Hi friends, welcome back to Apgh All in one YouTube channel. TATA WPL మ్యాచ్లకు సంబంధించి ఇది పదిహేనో మ్యాచ్, ఆర్సీబీ వర్సెస్ డీసీ. ఈ మ్యాచ్ వడోదర బీసీఏ స్టేడియంలో జరిగింది. డీసీ టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్నారు. డీసీ టీంలో రెండు మార్పులతో, ఆర్సీబీ టీంలో ఒక ప్లేయర్ ఒక మార్పుతోటి ఈ మ్యాచ్ ఆడబోతున్నారు. ఆర్సీబీ ఈ మ- ఈ మ్యాచ్ గెలిస్తే చాలు, నేరుగా ఫైనల్కి వెళ్ళిపోతారు. డీసీ ఈ మ్యాచ్లో గెలిస్తే ప్లే ఆఫ్స్ కి క్వాలిఫై అవడానికి అవకాశం ఉంది. డీసీ టీం కెప్టెన్ జెమీమా నాయకత్వంలో ప్లే ఆఫ్స్ కన్ఫర్మ్ చేసుకోవడానికి ఆర్సీబీపై మ్యాచ్ గెలవాలని పట్టుదలగా చాలా బాగా టీంలో రెండు మార్పులతో బరిలోకి దిగారు. ఆర్సీబీ ఓపెనర్స్ గా గ్రేస్ హ్యారిస్, కెప్టెన్ స్మృతి మంధాన క్రీజులోకి వచ్చారు. మొదటి ఓవర్ బౌలింగ్ షినెల్ హెన్రీ ఒకటో ఓవర్ మూసేటప్పటికి ఆరు రన్స్. రెండో ఓవర్ బౌలింగ్ కాపు రెండో ఓవర్ మూసేటప్పటికి ఎనిమిది రన్స్. కాపు ఆరు బాల్స్ కి రెండు రన్స్ మాత్రమే ఇచ్చారు. మూడో ఓవర్ బౌలింగ్ హెన్రీ మూడో ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఇరవై రన్స్. నాలుగో ఓవర్ బౌలింగ్ కాపు నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఇరవై ఎనిమిది రన్స్. ఐదో ఓవర్ బౌలింగ్ నందని శర్మ ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ముప్పై ఆరు రన్స్. ఆరో ఓవర్ బౌలింగ్ కాపు హ్యారిస్ తొమ్మిది రన్స్ పదమూడు బాల్స్ వద్ద లారా వోల్వార్ట్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి జార్జియా వాల్ వచ్చారు. ఆరు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ముప్పై తొమ్మిది రన్స్. పవర్ ప్లే పూర్తయింది. ఏడో ఓవర్ బౌలింగ్ తెలుగమ్మాయి శ్రీచరణి వచ్చారు. రన్ రేటు ఆరు పాయింట్ నాలుగు సున్నాగా ఉంది. ఏడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నలభై నాలుగు రన్స్, ఒక వికెట్ పోయింది. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ స్నేహ రాణా ఎనిమిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి యాభై నాలుగు రన్స్, ఒక వికెట్. ఇప్పటి వరకు బౌలర్లకు అనుకూలంగా ఉన్నట్లు కనిపించింది పిచ్ అంతా కూడా. బాల్ ఎక్కువగా బౌన్స్ అవటం లేదు. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ నందని తొమ్మిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి అరవై ఒక్క రన్స్. స్ట్రాటజిక్ టైం అవుట్ తీసుకున్నారు. రన్ రేట్ ఆరు పాయింట్ ఏడు ఎనిమిదిగా ఉంది. పదో ఓవర్ బౌలింగ్ మిన్నుమణి స్మృతి మంధాన ముప్పై ఎనిమిది రన్స్ ముప్పై నాలుగు బాల్స్ వద్ద నిక్కీ ప్రసాద్ క్యాచ్ పట్టగా బౌండరీ వద్ద అవుట్ అయ్యారు. క్రీజులోకి గౌతమి వచ్చారు. పది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి అరవై ఐదు రన్స్, రెండు వికెట్లు పోయాయి. సగం ఇన్నింగ్స్ పూర్తయింది. పదకొండవ ఓవర్ బౌలింగ్ శ్రీచరణి. గౌతమి నాయక్ మూడు రన్స్ మాత్రమే చేసి ఏడు బాల్స్ కి క్లీన్ బౌల్డ్ అయ్యారు. క్రీజులోకి రిచా ఘోష్ వచ్చారు. పదకొండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి అరవై ఏడు రన్స్, మూడు వికెట్లు పోయాయి. పన్నెండవ ఓవర్ బౌలింగ్ కాప్ తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికే ఒక వికెట్ తీసి పదమూడు రన్స్ ఇచ్చి మూడు ఓవర్లకి చాలా మంచి బౌలింగ్ అయితే చేశారు. చాలా మంచి బౌలింగ్, బాగా పిచ్ మీద మీడియం పేస్ బౌలింగ్ కాప్ ద్వారా చాలా బాగా కుదిరిందని చెప్పుకోవాలి. జార్జియా వాల్ పదకొండు రన్స్ పద్నాలుగు బాల్స్ వద్ద క్లీన్ బౌల్డ్ గా అవుట్ అయ్యారు. క్రీజులోకి రాధా యాదవ్ వచ్చారు. పన్నెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి డెబ్బై ఒక రన్స్, నాలుగు వికెట్లు పోయాయి. పదమూడు ఓవర్ బౌలింగ్ శ్రీచరణి పదమూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి డెబ్బై ఐదు రన్స్, నాలుగు వికెట్లు. పద్నాలుగు ఓవర్ బౌలింగ్ మిన్నుమణి రిచా ఘోష్ ఐదు రన్స్ మాత్రమే చేసి తొమ్మిది బాల్స్ వద్ద లారా వోల్వార్ట్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి డి క్లార్క్ వచ్చారు. పద్నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి డెబ్బై ఎనిమిది రన్స్, ఐదు వికెట్లు పోయాయి. స్ట్రాటజిక్ టైం అవుట్ తీసుకున్నారు. పదిహేను ఓవర్ బౌలింగ్ శ్రీచరణి తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికే ఒక వికెట్ తీసి పదకొండు రన్స్ మాత్రమే ఇచ్చారు మూడు ఓవర్లకి. చాలా బాగుంది అనిపించింది. బౌలింగ్ ఎక్కువగా రన్స్ ఏమీ ఇవ్వకుండా చాలా కంట్రోల్ అయితే వేసింది శ్రీచరణి బౌలింగ్. పదిహేను ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఎనభై ఒక్క రన్స్, ఐదు వికెట్లు పోయాయి. పదహారు ఓవర్ బౌలింగ్ మిన్నుమణి పదహారు ఓవర్ పూర్తయ్యేటప్పటికి తొంభై రెండు రన్స్, ఐదు వికెట్లు. పదిహేడు ఓవర్ బౌలింగ్ హెన్రీ రాధా యాదవ్ పద్దెనిమిది రన్స్ మాత్రమే చేసి పదిహేడు బాల్స్ వద్ద కీపర్ లీ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజ్లోకి అరుంధతి రెడ్డి వచ్చారు. పదిహేడవ ఓవర్ పూర్తయ్యేటప్పటికి తొంభై ఐదు రన్స్, ఆరు వికెట్లు పోయాయి. పద్దెనిమిది ఓవర్ బౌలింగ్ నందని అరుంధతి రెండు రన్స్ ఐదు బాల్స్ వద్ద ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యారు. అరుంధతి కూడా ఎక్కువసేపు క్రీజులో నిలబడలేకపోయారు. క్రీజులోకి సయాలి వచ్చారు. పద్దెనిమిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి తొంభై తొమ్మిది రన్స్ మాత్రమే చేసి ఏడు వికెట్లను కోల్పోయింది ఆర్సీబీ. పంతొమ్మిదో ఓవర్ బౌలింగ్ హెన్రీ తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికే ఒక వికెట్ తీసి పంతొమ్మిది రన్స్ మాత్రమే ఇచ్చారు మూడు ఓవర్లకి. డి క్లార్క్ కూడా ఐదు రన్స్ మాత్రమే చేసి తొమ్మిది బాల్స్ వద్ద కెప్టెన్ జెమీమా క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజులోకి శ్రేయాంక పాటిల్ వచ్చారు. పంతొమ్మిది ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట రెండు రన్స్ మాత్రమే చేసి ఎనిమిది వికెట్లు కోల్పోయింది ఆర్సీబీ. ఇరవై ఓవర్ బౌలింగ్ నందని తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇప్పటికే ఒక వికెట్ తీసి పంతొమ్మిది రన్స్ మాత్రమే ఇచ్చి మూడు ఓవర్లు అయితే బౌల్ చేశారు. శ్రేయాంక ఏడు రన్స్ మాత్రమే చేసి ఏడు బాల్స్ వద్ద షఫాలి క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజులోకి బెల్ వచ్చారు. ఇప్పటికే తొమ్మిది వికెట్లు కోల్పోయింది ఆర్సీబీ. సయాలి మూడు రన్స్ ఐదు బాల్స్ వద్ద క్లీన్ బౌల్డ్ అవుట్ అయ్యారు. నందని నాలుగో ఓవర్లో బౌల్ చేసి మూడు వికెట్లు తీసింది. మొత్తం ఇరవై ఓవర్లకి నూట తొమ్మిది రన్స్ మాత్రమే చేసింది. ఆర్సీబీ బ్యాటర్స్ అందరూ కూడా దాదాపు అవుట్ అయిపోయారు. పది వికెట్లు పడిపోయాయి. డీసీ బౌలర్లు అద్భుత బౌలింగ్ తో ఆర్సీబీ బ్యాటర్స్ అందరినీ చాలా బాగా రన్స్ రాకుండా కట్టడి చేయగలిగారు. ఆర్సీబీ కెప్టెన్ స్మృతి మంధాన మాత్రమే ముప్పై ఎనిమిది రన్స్ చేయగలిగారు. మిగతా అందరూ బ్యాటర్స్ ఎక్కువసేపు క్రీజులో నిలవలేకపోయారు. డీసీ టార్గెట్ నూట పది రన్స్ మాత్రమే. ఇది డీసీ టీమ్ కి కలిసి వచ్చే టార్గెట్ చేదనగా అనిపిస్తోంది. డీసీ ఓపెనర్స్ గా నూట పది రన్స్ టార్గెట్ చేదనగా షఫాలి లీ వచ్చారు. మొదటి ఓవర్ బౌలింగ్ బెల్. డీసీ తన స్కోర్ బోర్డును షఫాలి తన బౌండరీతో ఓపెన్ చేశారు. రన్ రేటు ఐదు పాయింట్ ఐదు చేయగలిగిన డీసీ గెలుస్తుంది. మొదటి ఓవర్ పూర్తయ్యేటప్పటికి పన్నెండు రన్స్ వచ్చాయి, మూడు ఫోర్లు. రెండో ఓవర్ బౌలింగ్ సయాలి. షఫాలి పదహారు రన్స్ ఎనిమిది బాల్స్ వద్ద కీపర్ రిచా ఘోష్ ద్వారా స్టంప్ అవుట్ అయ్యారు. క్రీజులోకి లారా వోల్వార్ట్ వచ్చారు. రెండు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి పద్దెనిమిది రన్స్, ఒక వికెట్ కోల్పోయింది డీసీ. మూడో ఓవర్ బౌలింగ్ బెల్. మూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఇరవై రన్స్. నాలుగో ఓవర్ బౌలింగ్ సయాలి లీ ఆరు రన్స్ మాత్రమే చేసి ఎనిమిది బాల్స్ వద్ద జార్జియా వాల్ క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. క్రీజులోకి కెప్టెన్ జమీమా వచ్చారు. నాలుగో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ఇరవై ఎనిమిది రన్స్, రెండు వికెట్లు కోల్పోయింది డీసీ. ఐదో ఓవర్ బౌలింగ్ బెల్. ఐదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ముప్పై నాలుగు రన్స్, రెండు వికెట్లు. ఆరో ఓవర్ బౌలింగ్ సయాలి. ఆరో ఓవర్ పూర్తయ్యేటప్పటికి ముప్పై ఎనిమిది రన్స్, రెండు వికెట్లు. పవర్ ప్లే పూర్తయింది. ఏడో ఓవర్ బౌలింగ్ తెలుగు అమ్మాయి అరుంధతి రెడ్డి. ఏడో ఓవర్ పూర్తయ్యేటప్పటికి నలభై ఎనిమిది. ఎనిమిదో ఓవర్ బౌలింగ్ శ్రేయాంక. ఎనిమిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి యాభై నాలుగు రన్స్. స్ట్రాటజిక్ టైం అవుట్ తీసుకున్నారు. సగం టార్గెట్ ఎనిమిదో ఓవర్ కి చేరుకోగలిగారు. ఎనిమిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి సగం టార్గెట్ అయితే ఛేదించగలిగారు. డీసీ టీం బ్యాటర్స్ గెలుపుకు మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. తొమ్మిదో ఓవర్ బౌలింగ్ డి క్లార్క్. తొమ్మిదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి అరవై నాలుగు రన్స్. పదో ఓవర్ బౌలింగ్ శ్రేయాంక. పదో ఓవర్ పూర్తయ్యేటప్పటికి అరవై ఆరు రన్స్. పదకొండవ ఓవర్ బౌలింగ్ అరుంధతి రెడ్డి. పదకొండవ ఓవర్ పూర్తయ్యేటప్పటికి డెబ్బై మూడు రన్స్. పన్నెండవ ఓవర్ బౌలింగ్ రాధా యాదవ్ తన మొదటి ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. జమీమా లారా వోల్వార్ట్ భాగస్వామ్యం యాభై ఒక్క రన్స్ యాభై బాల్స్ కి చేయగలిగారు. బాగుందనిపించింది. కెప్టెన్ జమీమా ఇరవై నాలుగు రన్స్ చేసి ఇరవై ఆరు బాల్స్ వద్ద ఆర్సీబీ కెప్టెన్ స్మృతి మంధాన క్యాచ్ పట్టగా అవుట్ అయ్యారు. కెప్టెన్ టు కెప్టెన్ చాలా బాగా ఉందనిపించింది. ఇలా క్రీజులోకి మారిజన్ కాప్ వచ్చారు. క్రీజులోకి పన్నెండు ఓవర్ పూర్తయ్యేటప్పటికి డెబ్బై ఆరు రన్స్, మూడు వికెట్లు పోయాయి. పదమూడవ ఓవర్ బౌలింగ్ బెల్ తన నాలుగో ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. ఇరవై రన్స్ మూడు ఓవర్లకి బౌల్ చేసి బెల్ చాలా తక్కువ రన్స్, ఎక్కువగా డాట్ బాల్స్ ఇస్తుంటారు. చాలా బాగుంటుంది బౌలింగ్, మంచి డాట్ బాల్స్ చాలా బాగుంటుంది. లైన్ అండ్ లెంత్ కూడా చాలా పర్ఫెక్ట్ గా అనిపిస్తుంటుంది. యావరేజ్ స్పీడ్ కూడా నూట పది కిలోమీటర్ల యావరేజ్ స్పీడ్ అయితే మీడియం పేస్ బౌలింగ్ చేస్తూ ఉంటారు బెల్. పదమూడు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి ఎనభై ఆరు రన్స్, మూడు వికెట్లు పోయాయి డీసీకి. పద్నాలుగో ఓవర్ బౌలింగ్ రాధా యాదవ్. పద్నాలుగు ఓవర్లు పూర్తయ్యేటప్పటికి తొంభై మూడు రన్స్. పదిహేను ఓవర్ బౌలింగ్ జార్జియా వాల్ తన మొదటి ఓవర్ బౌల్ చేయడానికి వచ్చారు. పదిహేను ఓవర్లు పూర్తయ్యేటప్పటికి నూట ఐదు రన్స్. పదహారు ఓవర్ బౌలింగ్ శ్రేయాంక. గెలుపు కోసం డీసీకి కేవలం ఐదు రన్స్ మాత్రమే కావాలి. పదిహేను పాయింట్ నాలుగు ఓవర్ల వద్ద నూట పదకొండు రన్స్ చేసి టార్గెట్ ఛేదించారు. ఆఖరి రన్ కి బౌండరీ రావడంతో నూట పదకొండు రన్స్ వచ్చేసాయి. డీసీ పాయింట్ల పట్టికలో రెండవ స్థానంలోకి చేరుకున్నారు. ఈ సీజన్ లో ఆర్సీబీ వరుసగా ఐదు మ్యాచ్లు గెలిచి మొదటిసారి డీసీ టీం చేతిలో ఓడిపోయారు. మ్యాచ్ లో టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకున్న D C captain Jemimah R C B batters అందరినీ తన టీం బౌలర్స్ తో చాలా తక్కువ టార్గెట్ నూట పది రన్స్ వద్ద కట్టడి చేయగలిగారు. మ్యా మ్యాచ్ పరంగా బౌలింగ్, ఫీల్డింగ్, బ్యాటింగ్ పరంగా అన్ని విధాలుగా చాలా బాగా పర్ఫార్మెన్స్ చాలా బాగుందనిపించింది. జమీమా మొదట్లో కెప్టెన్సీ పరంగా ఈ సిరీస్ సంబంధించి మ్యాచ్లు కొన్ని ఓడిపోయినా ఓడి గెలవటంలోనే కిక్కుంటుందన్నట్లు పాయింట్ల పట్టికలో ఐదో స్థానంలో ఉన్న ఢిల్లీ టైటిల్ విన్నర్ ఎంఐకి అలాగే ఆర్సీబీకి ఏమాత్రం తీసిపోమట్లు తీసిపోని విధంగా ఇప్పుడు ఒక్కో మ్యాచ్ గెలుచుకుంటూ వచ్చి పాయింట్ల పట్టికలో రెండవ స్థానంలోకి అయితే చేరారు. ఈ విధంగా టీం వర్క్ ని అద్భుతంగా ప్రదర్శిస్తూ రెండో స్థానంలోకి చేరుకోవడం చాలా బాగా అనిపించింది. జమీమా గేమ్ స్పిరిట్, టీమును తను నడిపించే విధానం ఒక యంగ్ కెప్టెన్ గా చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది తనలో. తక్కువ టార్గెట్ కు ఆర్సీబీని కట్టడి చేసి నూట తొంభై తొమ్మిది రన్స్ కే ఆల్అౌట్ చేయడం, అలాగే డీసీ బ్యాటింగ్ తో కేవలం మూడు వికెట్లు కోల్పోయి నాలుగు ఓవర్లు మిగిలి ఉండగానే టార్గెట్ ఛేదించి విజేతలుగా నిలవడం చాలా బాగుంది. లారా వోల్వార్ట్ నలభై రెండు రన్స్, మారిజన్ కాపు పంతొమ్మిది రన్స్ తో not out గా నిలవడం కూడా బాగా అనిపించింది. ఆర్సీబీ పరంగా ఈ సీజన్ లో మొదటి ఓటమి బ్యాటింగ్ లో పది మంది ప్లేయర్స్ ఫెయిల్ అయినట్టుగా అనిపించింది. కెప్టెన్ స్మృతి మంధాన మాత్రమే ముప్పై ఎనిమిది రన్స్ చేసి తన వంతుగా కెప్టెన్సీ ఇన్నింగ్స్ ఆడగలిగారు. బౌలింగ్ పరంగాను ఫీల్డింగ్ పరంగాను చాలా తప్పులు కనిపించాయి ఆర్సీబీ టీంలో. ముఖ్యంగా క్యాచ్ డ్రాప్లు చాలా ఎక్కువగా కనిపించాయి. ఇలా క్యాచ్ డ్రాప్లు రావడం వల్ల డీసీకి గెలుపు వైపు చేరుకోవడానికి, టార్గెట్ ఛేదించడానికి చాలా సునాయాసంగా వాళ్ళు టార్గెట్ ఛేదించగలిగారు అన్నట్లు అనిపించింది. ఈ విధంగా ఆర్సీబీ ఇంకొంత ఫీల్డింగ్ పరంగా, అలాగే బౌలింగ్ పరంగా, బ్యాటింగ్ పరంగా దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విధంగా వీడియో ఇంతటితోటి ముగిస్తున్నాను. డీసీ పాయింట్ల పట్టికలో రెండు స్థానాల్లో చేరుకోవడం చాలా బాగుంది. ఇది వీడియో. Thank you, ధన్యవాదాలు.